మనోజ్ వైన్స్ ని వెంటనే తొలగించాలి. రాష్ట్ర బిజెపి కార్యవర్గ సభ్యుడు పాలూరి సత్యానందం. హిందూ దేవాలయాల మధ్యన కొత్తపేట బోడిపాలెం వద్ద గల బ్రాందీ షాపును వెంటనే తొలగించాలని ఎక్సైజ్ ఆఫీసు దగ్గర ధర్నా నిర్వహించిన బాధితులు. విషయానికి ఏమనగా గతంలో ఈ షాపుపై స్థానిక హిందూ బంధువులకు చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎక్సైజ్ సిఐకి మరియు ఉన్నత అధికారులకు ఫిర్యాదులు చేయడం జరిగింది. అయితే వారికి తాత్కాలిక లైసెన్స మాత్రమే ఇరవై రోజులకు మాత్రమే ఇచ్చాము, తరువాత మారుస్తామని అధికారులు చెప్పడం జరిగింది. కాని ఇప్పటివరకు షాపు ఎటువంటి మార్పులు జరగలేదని స్థానికులు ఆగ్రహించి ఈరోజు ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. సిఐ అందుబాటులో లేకపోవడంతో ఎస్ఐ రామచంద్రరావుకి ఫిర్యాదు ఇచ్చి వెంటనే మనోజ్ వైన్స్ తొలగించాలని, లేనిచో పెద్ద ఎత్తున హిందూ ధార్మిక సంఘాలు, ఆర్ఎస్ఎస్, విశ్వహిందూ పరిషత్ మొదలగు సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చేపడతామన్నారు. అనంతరం ఆర్డీఓను కలిసి ఫిర్యాదు ఇవ్వగా ఆయన స్పందించి పరిశీలించి మనోజ్ వైన్స్ను వేరే చోటికి మారుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరు సత్యానందరావు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బెల్టుషాపులు నిర్వహిస్తున్నారని, అధికారులు మామూలు మత్తులో ఇవి పట్టించుకోవటం లేదని ఆయన ఆగ్రహించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట మండల శాఖ అధ్యక్షులు సంపతీక నకేశ్వరరావు, పాలాటి మాధవస్వామి, ఇల్లా పల్లం శెట్టి, పెన్నాడ నారాయణరావు మరియు స్థానికులు పాల్గొన్నారు.
ఏమని తాత్కాలికమైనటువంటి సర్టి సర్టిఫికేట్ అది మేము పర్మిట్ ఏమి ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము చెప్తామండి, అది ఉంచాలో తీరాలో అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ లోపల వాళ్ళు మెజర్మెంట్ అది చూసుకుని ప్రైవేటు దేవాలయానికి వందల మీటర్ల పరిధిలో కాదు, దానికి గవర్నమెంట్కి వర్తిస్తుంది, ప్రైవేట్ దేవాలయానికి వర్తిస్తుందని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. కానీ ఈవేళ మా ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. ఎలాగంటే ఈవేళ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఆ షాపుని వెంటనే తొలగించమని చెప్పి కూడా ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది, మా కూటమి సీఎం గారు. అలాగే ఈవేళ మరి అది నిబంధనల ప్రకారంగా చేయాలనుకుంటే ఈవేళ ఈ ప్రాంతంలో అనేక చోట్ల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల మీద మరి నిబంధనలకు వ్యతిరేకంగా మరి ఎక్సైజ్ అధికారులు దగ్గర నుండి అమ్మిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకు కాబట్టి దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తాం, అవసరమైతే ఐదు లక్షల రూపాయలు పెనాల్టీ చేస్తాం, అవసరమైతే మళ్ళీ మూడోసారి దొరికితే షాపు రద్దు చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. అందుకాబట్టి మా ప్రభుత్వం ఈ మద్యం మీద కఠినమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు కోరడం జరిగింది. అందుకు కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో మరి అనేక బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులను కూడా తొలగించవలసిన అవసరం కూడా ఉంది. నిబంధనలకు వ్యతిరేకంగా రూల్ ప్రకారంగా చేయాలనుకుంటే బెల్ట్ షాపులు కూడా తొలగించవలసిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ షాపులు వెంటనే కూడా ఇమీడియట్గా మరి వివాదాలకు పోకుండా వెంటనే పరిష్కారం చేసి ఆ షాపును అక్కడి నుంచి తొలగించి, అలాగే కాదు దేవాలయాల పక్కన ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో అన్ని షాపులు కూడా తొలగించవలసిన అవసరం ఉంది. అది కూడా బాధ్యతగా మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు బాధ్యత తీసుకుని ఎక్సైజ్ అధికారి, జిల్లా అధికారులు అందరూ కూడా చొరవ తీసుకుని దీన్ని చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పెద్ద పెద్ద ఎత్తున.